వీళ్ళకి ఏం చేస్తున్నారు? వాటర్, డ్రింకింగ్ వాటర్ ఆరో ఉండింది కదా, ఆరో ఉండింది కదా.
బయట నుంచి పడే అవకాశం ఉంది. ఆ మూల అక్కడ నుంచి అంటే బిల్డింగ్ అక్కడ వస్తుంది.
మన భగీరథ పైపు ఉందా? అంటే ఇది దీన్ని పెంచండి. ఇది మీకు రాసుకోండి.
గతంలో చనిపోయింది.
అది భగీరథ ఒకటి. యూరినల్ ఫిట్టింగ్ చేసి ఇది వాల్ పెయింటింగ్ చేయాలి. ఈ వాల్ పెయింటింగ్ చేయాలి, యూరినల్ ఫిట్టింగ్ చేయాలి.
అర్థం చేయలేదు సార్. ఇద్దరు ముగ్గురు కానీ వస్తే ఆఫీస్ వస్తే
రాలేదు. కూర్చోండి, ఎవరు నుంచోండి, కూర్చోండి. ఎవరు మాట్లాడతారు అందరి తరఫున? బుక్స్ రిక్వైర్మెంట్ ఏముంది? ఏ పరీక్ష చదువుతున్నారు మీరు? క్వాలిఫై ఎక్సలెంట్. గేట్ ఏంటి? దేనికి రాస్తారు గేట్? ఏం మరి బుక్స్ ఇంకేం చదువుతున్నారు? మీరేం చదువుతున్నారు? మీరేం కూర్చోండి. ఇంకా రావాలి మనకు పుస్తకాలు. లిస్ట్ రాసారా? మీరు ఏం కావాలంటే రాసుకోండి. ఇక్కడేం అవసరం మీకు? మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? పిల్లలు ఉన్నారా మ్యామ్?
I'm a teacher, sir. I'm working with
అవునా? క్రెష్ ఏమైనా అవసరం ఉందా అని అడుగుతున్నా.
No, sir.
అవసరం లేదు, that is okay.
Madam.
Near by అంగన్వాడీలోనే పెట్టచ్చు. మీరు తప్పకుండా మార్చేయండి. పాతబడ్డనే ముప్పై సంవత్సరాలు పాతబడ్డాయి. అదే కొత్త ఫర్నిచర్ తెప్పించండి. షెల్ఫ్ కూడా మార్చండి, ఏసీ కూడా.
The elders just uh, they are not in allowed to open books and uh, different. Uh,
మీరు ఒకసారి స్టూడెంట్స్ అందరితో మాట్లాడి కోర్స్ వారీగా ఏం పుస్తకాలు కావాలి, ఏం కావాలి, పైన
పైన కూడా పైన ఏం లేదు. ఆ పైన మాత్రం లేదు.
బాబా ఎక్కడ అంత బాగానే ఉంది అనుకుని వెళ్ళిపోతారే మళ్ళీ, వాస్తవం కాదు కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అన్ని పని చేయట్లేదా? మొన్న ఏదో మొన్న రిపేర్ చేయించారు కదా ఏదో
ఆన్లైన్ టెస్టులు రాయడానికి పని.
పుష్ చేయాలి. పుష్ చేసి అక్కడ ఒక పార్టీషన్ పెట్టేస్తే ఐదు పెట్టేస్తారు. ప్రైవసీ ఉండాలి కదా సార్. వేరే వాళ్ళు కదా. ఓకేనా? ఫాస్టా ఫాస్టా ఇంకానా ఫెసిలిటీస్ మేడం? అంటే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే మాట్లాడితే ర్యాంప్స్ ఉన్నాయని.
మేడమ్స్కి ఏం తెలియదు. మేము గ్యాదర్ అయ్యి మేము సపరేట్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇబ్బంది అంటే
ఎందుకు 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 ఎందుకు
ఇబ్బంది అంటే ఏంటి? ఇబ్బంది అంటే సార్ ఇక్కడ రెంట్ కట్టుకుంటూ ప్లస్ ఇక్కడ వచ్చి చదువుకుంటూ ఎర్లీ మార్నింగ్.
ఎన్ని మంది ఉంటారు ఇక్కడ లక్స్ డబ్బులు అంతా సేవ్ అవ్వకపోతే ఏదో కొంత పడుతుంది, చిన్న ఉద్యోగం. డబ్బులు ఎంత సంపాదించినా I'm not against saving is not important, ఇది ఇంపార్టెంట్. బేసిక్ ఉన్న తర్వాత మళ్ళీ పెద్ద బండి వేసుకుని వచ్చి వెయిట్ చేయించాం. రైతు వచ్చాడు, రైతుతో మాట్లాడుతున్నాం, వెయిట్ చేయించాం. అన్నగా వెయిట్ చేపిస్తాను నేను. చేయగలిగిన పని ఇది కంప్యూటర్. పుస్తకాలు మీరు మాట్లాడి లిస్ట్ తెచ్చుకున్నప్పుడు అది వాడు.